ఎందరో ప్రాణత్యాగాల ఫలితంగా వేలాది ఎకరాలు రైతులు భూమిని త్యాగం చేసిన ఫలితంగా ఆ రోజు ఉక్కు ఫ్యాక్టరీని సాధించుకోవటం. విశాఖ అంటేనే, విశాఖపట్నం అంటేనే గుర్తుకొచ్చేది స్టీల్ ప్లాంట్. ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కూటమి ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేయడానికి ముందుకెళ్తున్న తరుణంలో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నాయకులు కానీ స్టీల్ ప్లాంట్ విషయంలో మాట్లాడిన మాటలు, ఈ రోజు వ్యవహరిస్తున్న తీరు గురించి, ఏ విధంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి అందరినీ కూడా కలుపుకుని రేపు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయాలనేది కూడా నిన్న సమావేశంలో చర్చించి క్షేత్రస్థాయిలో నిన్న నియోజకవర్గ స్థాయి సమన్వయకర్తలతో జరిగింది. ఈ విషయాలన్నీ కూడా క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి వాటి మీద కూడా ఉద్యమ కార్యాచరణ రూపొందించాలనేది ఉంది. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 15 నెలల కాలంలోని ఒక ప్రధానమైన సమస్య పైన, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య, ఒక బర్నింగ్ టాపిక్ విషయంలో ప్రజల్ని చైతన్యపరచాలనే ఉద్దేశంతో దాన్ని కూడా మనం ఇంతకుముందు పొగాకు సంబంధించి, మామిడి రైతులకు సంబంధించి, మిర్చి రైతులకు సంబంధించి వేరే జిల్లాలో పర్యటించడం జరిగింది. అన్నిటికంటే కూడా మెడికల్ కాలేజ్ అనేది అన్ని పేద వర్గాల వారికి ఉపయోగపడేది అంశం కాబట్టి ఈ మెడికల్ కాలేజ్ సందర్శనకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న తరుణంలో ఆ కార్యక్రమాన్ని మనందరం కూడా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మద్దతు తెలిపి ప్రజలందరినీ కూడా చైతన్యపరిచే విధంగా అందరూ కూడా రేపు ఎయిర్పోర్ట్కి 9వ తారీఖున ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి నర్సీపట్నం కాలేజ్ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి మనందరం కూడా నడిచి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేపు మెడికల్ కాలేజీల విషయంలో కూటమి ప్రభుత్వం దిగి వచ్చి ప్రైవేటీకరణ కూడా ప్రైవేటీకరణ చేయాలంటే భయపడే విధంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్న జరిగినటువంటి ఉత్తరాంధ్ర సమన్వయకర్తల సమావేశంలో మరి మన రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారి అధ్యక్షతన మరి భవిష్యత్తు కార్యక్రమాలు మనం ఏం చేయాలనే దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా రేపు ఏదైతే లక్షవారం నాడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీకి మరి విచ్చేస్తున్నారు. కాబట్టి మన విశాఖపట్నంలో ఉన్నటువంటి అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా మరి ఆయనకి ఘన స్వాగతం పలికి మరి విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా మరి ఎంతో బలోపేతంగా ఉందని చెప్పేసి అని మనందరం కూడా మరి ఆయనకి ఘన స్వాగతం పలికి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి అని మరి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ.
మనందరికీ సూచనలు సలహాలు ఇవ్వాలన్న ఆలోచనతో మరి ఏదైతే పెద్దలు చెప్పారో నిన్న రీజనల్ కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైనటువంటి సమీక్షా సమావేశం నిర్వహించి ఈ ఉత్తరాంధ్ర ప్రజలను నష్టపోతున్నటువంటి 75 సంవత్సరాలుగా వివక్ష గురవుతూ 75 సంవత్సరాలుగా ఉత్తరాంధ్రలో జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వివక్ష గురవుతూ అన్ని రకాలుగా వెనకబడి మన బిడ్డలు ఎక్కడెక్కడికో పోయి ఉద్యోగ రీత్యా పనుల రీత్యా కుటుంబాలను వదిలి వెళ్ళే పరిస్థితి నేటికి కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇది దురదృష్టకర వాతావరణం. ఇవన్నిటి మీద కూడా నిన్న డిస్కస్ చేయడం జరిగింది. అంటే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉత్తరాంధ్రకి ఏదైనా జరిగింది అంటే మరి అది ఆనాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతానికి మరి ఫార్మాసిటీ హబ్ కానీ, రోడ్ వైండింగ్ కానీ, జిహెచ్ఎంసి జీవీఎంసీని కానీ, లేదంటే బ్రాండీస్ కానీ, ఇలాగా అదే ఎల్సిడి కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు.
ఇంకా మాటలు లేవు, ఇంకా పనులే. ఇంకా మనకి 9వ తారీఖు గ్రాండ్ సక్సెస్ చేయాలి. 10వ తారీఖు ఏమో సక్సెస్ మీట్ ఏమో కేకే రాజు గారు ఏర్పాటు చేయాలి. ఓకే, ఇది మన షెడ్యూల్. అందరికీ కూడా ఎవరి కర్తవ్యం ఎవరి నాయకత్వం అందరికీ తెలిసిందే. ఎప్పుడు వస్తా ఉన్నారా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, వస్తా ఉన్నారు. జర మనం ఏంటంటే మన శ్రేయోభిలాషులకి ఒక ఫోన్ కొట్టండి, మన అన్న వస్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తా ఉన్నారు, రా నువ్వు పిలుపు చేయండి, ఒక పిలుపు చేయండి, మర్యాదగా పిలవండి, ఒకసారి ఫోన్ కొట్టండి. రోజుకు ఒక 200 ఫోన్లు కొడితే ఈ 3 రోజులు ఓ 300 కాళ్ళు అవుతాయి, అంతే కదండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అలాగే మీ నియోజకవర్గ ఒక వార్డులోనే 10 మంది ఉన్నారంటే 10 మంది కలిసి సుమారు ఎలాగ లేదన్నా సరే ఒక ఎలాగ లేదన్నా ఒక 9000 కాళ్ళు జరుగుతాయి అన్నమాట. ఈజీగా మన ఫ్రెండ్సే, మన సర్కిల్లో ఉండాలి. చలో ఎయిర్పోర్ట్, చలో ఎయిర్పోర్ట్, మనం అభిమానాన్ని చూపించాలి. ఒక్కసారి మెడికల్ కాలేజీకి వస్తే ఆల్ ఓవర్ ఇండియాలోనేమో వాయిస్ వెళ్తుంది అన్నమాట. What the medical college, 17 medical college అంటే it's impossible, no can imagine of. ఒక రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజ్ ఇచ్చే మనగాడంటే తెలుస్తుంది అన్నమాట.
జగన్మోహన్ రెడ్డి. జై జగన్.
ఇంపాసిబుల్ని సాధ్యం చేసినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు. అలాగన పదవి ఉంటుంది, పదవి ఉండదు, కానీ మనం చేసే కార్యక్రమం మాత్రం ఉండిపోతాయి. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈరోజు గారి హెల్త్ సిటీ ఎన్ని లక్షల మందికి, కోట్ల మందికి అక్కడ ప్రాణాన్ని నిలుపుతున్నాయి హెల్త్ సిటీలన్నీ కూడా. ఆ ముద్దాడతారు అన్నమాట ఆ భూమిని.
ఏర్పాటు చేసుకున్నాము. 9వ తేదీన మన అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు మన ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ సందర్శించడానికి రాబోతూ ఉన్నారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఏ విధంగా అందరూ కూడా పాల్గొంటారు, దాని మీద ఒక ప్రణాళిక వేసుకోవడం కోసం ఈరోజు మనందరం ఇక్కడ సమావేశం అవడం జరిగింది. అలాగే తీసుకుంటే మనందరికీ తెలుసు, మెడికల్ కాలేజీలు అనేవి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 17 మంది ముఖ్యమంత్రులు ఎవరు కూడా ఆలోచన చేయనిది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి నిర్మాణం చేయడానికి ఆలోచించడమే కాకుండా 5 మెడికల్ కాలేజీలు అతను ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే ప్రారంభించడం జరిగింది. అలాగే 2024 ఎన్నికలైన వెంటనే పాడేరు మెడికల్ కాలేజ్ కూడా ప్రారంభించడం జరిగింది. ఎంత గొప్పగా ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గారు వాటిని 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేయడానికి మొన్ననే టెండర్లు కూడా పిలవడం జరిగింది.
సో 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పర్యటన విశాఖపట్నంలో, వారు విజయవాడ నుంచి విశాఖపట్నం నేరుగా చేరుకొని విశాఖపట్నం నుంచి రోడ్డు మార్గాన మాకవరపాలెం నర్సీపట్నంలో నిర్మాణం అవుతున్నటువంటి మెడికల్ కాలేజీ సందర్శనకి వారు రాబోతా ఉన్నారు. ఆ కాలేజీ సందర్శించి అక్కడ పత్రికా సమావేశం నిర్వహించి ప్రజలను ఉద్దేశించి వారు మాట్లాడబోతా ఉన్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం వస్తున్నారు, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పర్యటనకు వస్తున్నారు, ఇలా మెడికల్ కాలేజ్ పరిశీలనకి వారు రాబోతున్నారు అనేటువంటి ప్రకటన మనం ఎప్పుడైతే చేశామో అప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఆ పై స్థాయి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇప్పటికే చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడే నేను సమావేశం రాకముందు పోలీస్ అధికారుల తాలూకా ఆ బృందం రావడం జరిగింది. సార్ ప్రోగ్రామ్ ఏంటి, ఎప్పుడు వస్తున్నారు, ఎలా వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మీరు ఎంతమంది వస్తారు అన్నటువంటి అడగడానికి లేదని చెప్పేశారు. మిగిలిన ఏ నాయకుడు వచ్చినా ఎంతమంది వస్తారో చెప్పగలం, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తున్నాడు, ఆయన ప్రజా సమస్యల మీద పోరాటానికి రోడ్డు ఎక్కుతున్నాడు అంటే ఎంతమంది వస్తున్నారు అనేటువంటిది మీ ఊహకు వదిలేస్తున్నామని చెప్పడం జరిగింది. అయినప్పటికీ తగు జాగ్రత్తలు, తగు సూచనలు, మనం కూడా కొన్ని భద్రతా ప్రమాణాలను పాటించాల్సినటువంటి బాధ్యత పార్టీ నాయకత్వంగా మన మీద కూడా ఉంది. ఇది ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే విశాఖపట్నంలో దిగి మాకవరపాలెం వెళ్ళాలంటే దాదాపు 60 కిలోమీటర్లు. సామాన్యంగా మనం మామూలుగా మనం వెళ్ళినప్పుడు దాదాపు గంటన్నర 2 గంటలు పడుతుంది నర్సీపట్నం వెళ్ళాలంటే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అనేక సమస్యలు రోడ్ల మీద వచ్చినటువంటి ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడికక్కడ వారిని ఆపి వారి తాలూకు సమస్యలు చెప్పుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త సమయం పట్టేటువంటి అవకాశం ఉంటుంది.
ఎక్కడికక్కడ మనం కూడా స్వాగతించాల్సినటువంటి బాధ్యత కూడా ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకత్వం మీద కూడా ఉంది. స్టీల్ ప్లాంట్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం. మనం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే విధానం తీసుకున్నామో నేటికి కూడా మన పార్టీ విధానం స్టీల్ ప్లాంట్ విషయంలో అదే విధానం తప్ప మార్పు లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తర్వాత రాష్ట్రం ముందు మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్న తర్వాత ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పాటైన రాష్ట్రంలో ఉండేది కేవలం 11 మెడికల్ కాలేజ్. ఈసారి నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నావు. గతంలో 3 సార్లు ముఖ్యమంత్రి చేసావుగా, మరి ఏ రోజు ఎందుకు రాలేదు మీకు ఈ ఆలోచన? కానీ 2019 నుంచి 24 మధ్యలో కేవలం 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో కొత్తగా 17 మెడికల్ కాలేజీ తీసుకొచ్చినటువంటి ఘనత ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తీసుకురావడం ప్రకటన చేయడం కాదు, 5 కాలేజీలు ప్రారంభించాం. 2024 జూన్కి మరో 2 కాలేజీలు తయారైపోయినాయి. వారు అధికారంలోకి వచ్చిన తర్వాత పులివెందుల్లో మాకు సీట్లు అవసరం లేదని చెప్పి రాశాడు లేఖ చంద్రబాబు నాయుడు గారు. అంటే పేదవాడు వైద్య విద్యకి చేరువు కాకూడదు, వాడికి పేదవాడికి వైద్య విద్య అందడానికి వీల్లేదు అనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వాన్ని సమర్థించేటువంటి దానికి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, సామాన్యమైనటువంటి ప్రజలు కూడా ఆయనతో పాటు నడిచేటువంటి దానికి సిద్ధంగా ఉన్నారన్నటువంటి దానికి రేపు కార్యక్రమం ఒక ఉదాహరణ కావాలన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా.